Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
భక్తి మార్గం వైపు నడిపించే మార్గంలో ఆ స్వామి పాడడం జరిగింది. ఆ స్వామి యొక్క వదిన కవిత, మరి చిరంజీవి, మరి ఆ అమ్మాయి కూడా చాలా చక్కగా ఇప్పుడు అమ్మవారి పాటలు కానీ మరి అన్ని రకాల పాటలు పాడడం జరిగింది. మీరు గమనించుంటారు. మరి ఆడుకునే వయసులో, చదువుకునే వయసులో వారికి భగవంతుడి యొక్క గాత్రాన్ని ఇచ్చినందుకు స్వామివారి ఆశీస్సులు వారికి మంచిగా ఉండాలని దీవిస్తున్నాను. స్వామి. అంతేకాకుండా మరి లోహిత్ స్వామిని కన్న తండ్రి రత్నకుమార్, రత్నగిరి స్వామి, మరి ఇవన్నీ కూడా పూర్వజన్మ సుకృతం స్వామి. సహజంగా మరి పువ్వు పుట్టంగానే పరిమళిస్తుందనే రీతిలో మరి లోహిత్ స్వామి కానీ కవిత కానీ ఇప్పటివరకు పాడటం జరిగింది. ఇక ముందు కూడా వారు పుస్తకం చూడకుండా మరి కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా పాడగలిగిన శక్తి వారికి అయ్యప్ప స్వామి వారు ఇవ్వడం జరిగింది. మరి రత్నగిరి స్వామికి తండ్రి మార్కండేయులు స్వామి, మీరందరూ గమనించారు. వీరంతా కూడా ఒక కుటుంబంలో వారే, ఒకే రక్తానికి సంబంధించినటువంటి వారు. మరి తాత, తండ్రి, మనవడు, మనవరాలు. మరి ఒక కుటుంబంలో ఇంతమందికి అవకాశం భగవంతుడు కల్పించాడంటే ఇది అంతా కూడా స్వామివారి ఆశీస్సులుగా మనం భావించాలి. కాబట్టి వీరందరినీ కూడా మీరు ఆశీర్వదిస్తూ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా స్వామివారి కార్యక్రమంలో మీరందరూ ఉండి, కార్యక్రమం పూర్తయ్యేంత వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకొని భిక్షను స్వీకరించినప్పుడే స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. గమనించి కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా అందరూ ఉండి మన దర్శిలో వెలసిన అయ్యప్ప స్వామి వారంటే మరి ఎంతో మందికి ఎన్నో నిదర్శనాలు ఇవ్వడం జరిగింది. నమ్మి కొలిచిన వారికి నేనున్నాననేటువంటి మణికంఠ స్వామి సాక్షాత్ మన దర్శిలో మన అయ్యప్ప స్వామి క్షేత్రంలో జన్మించడం జరిగింది. మరి ఆ స్వామిని నమ్మి కొలిచిన వారికి నేనున్నాను అనే రీతిలో మన దర్శిపట్నంలో ఎంతో మందికి ఎన్నో నిదర్శనాలు ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా నన్ను నమ్మి నా సేవ చేయండి, మీ వెంట నేనుంటాను, మిమ్మల్ని నడిపిస్తాననేటటువంటి స్వామి మన మణికంఠ స్వామి. కాబట్టి అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాల్సిందిగా కోరుకుంటూ స్వామివారి కార్యక్రమంలో భాగం పంచుకుందాం. స్వామి స్వామి స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.